మీరు దాంట్లో వంశీవా? ఓహో, అందుకే నా మామ అక్కడికి వెళ్ళాలన్నారు.
Hello hello hello.
అందుకే వచ్చి ఇటు నుంచి ఇటు వచ్చాను, లేకపోతే వదిలే ఉండదు గోడం కొంటున్నాను.
సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఆయన గురించి ఆహ్వానిస్తున్నాం. సినీ విజ్ఞాన విశారద అయినటువంటి శ్రీ ఎస్వి రామారావు గారు వారికి, అలాగే ఈనాడు గతం నుంచి కూడా ముదిగొండ డాక్టర్ ముదిగొండ శివప్రసాద్ గారు త్వరలో విచ్చేస్తారు. సభా కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా సాంస్కృతిక బంధు సారిపల్లి కొండల.
ప్రార్థన శ్రీమతి భూదేవి.
తెలుగుదనం మనకు ధనం.
సలీం గారు దివంగతులైన సందర్భంగా రెండు నిమిషాల పాటు మౌనం వహిద్దాం.